దైవ దర్శనం ఎపిసోడ్లో భాగంగా నేనైతే tirupati అయితే వచ్చాను. సర్వదర్శనం టికెట్ కోసం ట్వెల్వ్ ఓ క్లాక్ నేను క్యూలో నిల్చుంటే టూ థర్టీకి నాకు టికెట్ అయితే చిక్కింది. దాదాపు టూ అండ్ హాఫ్ అవర్స్ అయితే నాకు టైం తీసుకుంది. సో ఫైనల్గా అయితే సర్వదర్శనం టికెట్ అయితే వచ్చింది. టుమారో టూ ఓ క్లాక్ నాకైతే స్లాట్ అయితే విధించారు. సర్వదర్శనం టికెట్ కోసం వెళ్ళేవారు తప్పకుండా మీతో పాటు ఆధార్ కార్డ్ తీసుకుని వెళ్ళాలి. ఒకవేళ ఆధార్ కార్డు లేని పక్షంలో అయితే మీ మొబైల్లో ఏదైనా ఆధార్ కార్డు ఫోటో మొబైల్ ద్వారా చూపించినా మీకు సర్వదర్శనం టికెట్ అయితే ఇస్తారు. ఈ విషయం మీరు తప్పకుండా గుర్తుపెట్టుకోవాలి.
అలిపిరి కొండ పోయేవారు ఎవరైనా సరే అండి, మన లగేజ్ ఇక్కడ ఇచ్చేస్తే మనం మళ్ళీ తర్వాత కొండపైన కలెక్ట్ చేసుకోవచ్చు. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడే అండి మన లగేజ్ ఇవ్వాల్సింది. ఇక్కడ చెకింగ్ అయితే చేస్తారు. ఓం నమో వెంకటేశాయ. ఇప్పుడు నేను స్టార్ట్ అవుతున్న టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా నైన్ థర్టీ అయితే అవుతుంది. కింద అలిపిరి నుంచి పైన తిరుమల కొండ వరకు నైన్ కిలోమీటర్స్ అయితే ఉంది ఈ మార్గము. సో మనం స్టార్ట్ అవుదాం. ఇంకా ఎదురుగా కనిపించేది రాజాగోపురం, ఇరువైపులా కనిపించేది శ్రీవారి పాదాల మండపం. అలాగే ఇక్కడ నరసింహస్వామి గుడి కూడా ఉంది. మీరు గోపూజ చేయాలి అనుకుంటే ఇక్కడ త్రీ హండ్రెడ్ రూపీస్ ఇస్తే వాళ్ళు గోపూజ చేయిస్తారు.
మెట్రో స్టార్టింగ్లో మనకు చెకింగ్ పాయింట్ ఉంటుంది. చెకింగ్ పాయింట్ దగ్గర మీరు ప్లాస్టిక్ బాటిల్స్ కానీ అలాంటివి తీసుకొస్తే అలా ఉండదు. అలా మీరు ఎప్పుడు తీసుకురాకండి, తీసుకొస్తే వాళ్ళు అక్కడే పడేస్తారు సెక్యూరిటీ గార్డ్స్. అవి గుర్తుపెట్టుకోండి బాగా. నా అదృష్టం ఏమో ఈరోజు స్టార్టింగ్ మెట్లు కాడే నాకు జింక అయితే కనిపించింది. మీరు ఒకసారి చూడొచ్చు బాగా.
ఇక్కడి స్థల పురాణం ప్రకారంగా మొదట మనం వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. అలా చేస్తేనే మనం చేసిన పూజకి ఫలితం ఉంటుంది. మొత్తానికి గాలి గోపురం కాటికి అయితే వచ్చేసాను. నాకు పట్టిన సమయం గంటన్నర మాత్రమే. గాలి గోపురం దగ్గర చాలా ఫుడ్ స్టాల్స్ అయితే ఉన్నాయి. రేటు కూడా రీజనబుల్గానే ఉన్నాయి, పర్లేదు తినొచ్చు.
అలిపిరి మెట్ల నుంచి గాలి గోపురం వరకు నాకు వన్ అండ్ హాఫ్ అవర్ పట్టిందండి నా పైకి రావడానికి. నాతో పాటు దారి మధ్యలో తినడానికి నాకు బిస్కెట్స్,
చిక్కీస్ అండ్ అలాగే డార్క్ బిస్కెట్ ప్యాకెట్ కూడా తెచ్చుకున్నాను నాతో పాటు.
కానీ కొండపైన రేట్ ఎక్కువ ఉంటుంది. మనం తక్కువ బడ్జెట్లో ట్రావెల్ చేస్తాం కాబట్టి మనం అమౌంట్ సేవ్ చేయడానికి ఎక్కడ తక్కువ అమౌంట్తో మనకు ఐటమ్స్ అనేవి లభిస్తాయో అక్కడే తీసుకుంటాము. మీరు కూడా తక్కువ బడ్జెట్లోనే వెళ్ళడానికి ట్రై చేయండి, మనకి సేఫ్ ఉంటుంది.
సాధారణంగా జింకలన్నింటికి కొమ్ములు ఉంటాయి, కానీ ఇక్కడ మీరు చూస్తున్న జింకకైతే కొమ్ములు లేవు. మీకు ఎవరికైనా జింక గురించి తెలిసింటే కింద కామెంట్ చేయండి. జై శ్రీ ఆంజనేయం, ప్రసన్నాంజనేయం. సో చూస్తున్నారు కదండి, ఇది మన ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహము. ఇక్కడ నుంచి మనం ఇంకా టూ మైల్స్ అయితే పైకి నడవాలి. సెవెన్ మైల్స్ నడిచి వచ్చాము ఇప్పుడు మనం. స్వామివారి బ్యాక్ సైడే మనకి రూట్ మ్యాప్ బోర్డు అయితే వేశారు, ఒకసారి మీరు చూడండి.
ఇప్పటి వరకు మనం ఎక్కువ మెట్లని ఒక ఎత్తు అయితే ఇప్పుడు మనం ఎక్కువ మెట్లు ఒక ఎత్తు. ఎందుకు చెప్తున్నా అంటే మోకాళ్ళ మెట్లు ఎక్కాలంటే చాలా కష్టము.
స్టెప్స్ ఇక్కడ రైట్ జరుగురా నువ్వు లెఫ్ట్కి సతీ. మరి ఎక్కువ వెళ్ళిపోకురా.
సో నేనైతే మోకాళ్ళ మెట్లు మోకాళ్ళ మీదతో ఎక్కలేదు, నేను ట్రై చేయలేదు. నెక్స్ట్ టైం వచ్చి ట్రై చేయండి. Finally journey completed. నాకైతే కింద అలిపిరి నుంచి పైన కొండపై నడుచుకుంటూ రావడానికి నాకు త్రీ అండ్ హాఫ్ అవర్స్ పట్టింది. మామూలుగా అయితే two and half hours three hours పడుతుంది. నేను మధ్యలో ఫొటోస్ వీడియోస్ అన్ని తీసుకుంటూ థర్టీ మినిట్స్ లేట్ అయింది. తక్కువలో తక్కువ అంటే two and half two and half hours three hours అంతే నడుచుకుంటూ వచ్చేసి పైకి.
మీరు చూస్తున్నది లగేజ్ రిసీవ్ కౌంటర్. మనం కింద అలిపిరి దగ్గర మన లగేజ్ మొత్తం ఇచ్చింటాం కదా, అది ఇక్కడ మనం రిసిప్ట్ చూపిస్తే మన లగేజ్ అయితే మనకి ఇచ్చేస్తారు.
లగేజ్ కౌంటర్ దాటి ముందుకు వస్తే మనం స్టార్టింగ్లో మాధవ నిలయం కనపడుతుంది. మాధవ నిలయంలో మనకు ఫ్రీ కాటేజెస్ అలాగే ఫ్రీ లాకర్స్ అవైలబుల్లో ఉంటాయి. అలాగే మనకు మూడు పూట్ల అన్నదానం కూడా చేస్తారు ఇక్కడ. స్వామివారికి ఎవరైతే తలనీలాలు సమర్పించుకోవాలి అనుకునేవారు ఇక్కడ మాధవ నిలయంలో మీకు సపరేట్గా అలాట్మెంట్ ఉంటుంది. అక్కడ ఒక వ్యక్తి అయితే కూర్చున్నాడు కదా, అతని దగ్గర వెళ్ళి మన ఆధార్ కార్డు చూపిస్తే మనకు లాకర్ అనేది ప్రొవైడ్ చేస్తాడు. అది కూడా మొత్తం ఫ్రీ ఆఫ్ కాస్ట్ అండి. నాకు ఇచ్చిన లాకర్ అయితే ఇది. ఎవరైతే గుండు తీయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళు స్టార్టింగ్ ఇలా రైట్ సైడ్లో ఒక లైన్ అయితే కనబడుతుంటుంది. ఇక్కడ లైన్లో నించున్న తర్వాత మన ఫేస్ అయితే స్కాన్ చేస్తారు. స్కాన్ చేసిన తర్వాత మనకు ఒక టోకెన్ అయితే వస్తుంది. ఇప్పుడు నా చేతిలో ఉంది కదా, అలాంటిది ఒకటి వస్తుంది. నాకు కళ్యాణ్ కట్ట హాల్ నెంబర్ టూలో స్లాట్ అనేది విధించారు. అక్కడ వెళ్ళి టోకెన్ ఇచ్చేస్తే అక్కడ ఒక పర్సన్ ఉంటారు.
ఇదే మనకి ఇచ్చిన కళ్యాణ దర్శనం.
ఆ పర్సన్ మనకు గుండె అయితే తీసేస్తాడు.
సడన్ గా చూసి ఎవడి గుండు అని అనుకోకండి, అది నేనే నేనే గుండు తీసుకున్నాను. స్వామివారిని చూడడానికి నాకు కేవలం తొమ్మిది సెకండ్ల మంది చిక్కింది. కానీ స్వామివారి దర్శనం కోసం నేను మూడున్నర గంటల సేపు మాత్రం వెయిట్ చేశాను. సో దర్శనం అయితే చాలా బాగా జరిగింది. మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఎప్పుడైనా వీలుంటే తిరుమలకి రండి. మనసు చాలా హ్యాపీగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
కేవలం ఇరవై రూపాయలకి ఒక టెంకాయ రెండు కర్పూరం బిళ్ళలు అయితే ఇస్తారు. అవి తీసుకుని మనం పైకి అయితే వెళ్ళాలి. స్వామివారికి బ్రహ్మోత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. ఎందుకు కర్పూరం బిళ్ళలు అంటే స్వామివారి గుడి ఎదురుగాను అలాగే ఆంజనేయ స్వామి గుడి ఎదురుగా వీళ్ళిద్దరి మధ్య అఖండ జ్యోతి ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఇక్కడ వచ్చిన భక్తులందరూ ఇక్కడ టెంకాయ కొట్టి అఖండ జ్యోతి వెలిగించి వెళ్తారు. మీరు ఈసారి వచ్చినప్పుడు అఖండ జ్యోతి వెలిగించి వెళ్ళండి. దయచేసి ఈ విషయాన్ని అయితే ఎవరు మర్చిపోకండి. ఇక లడ్డూల విషయానికి వస్తే సర్వదర్శన టికెట్ చూపించినందుకు నాకు ఒక లడ్డు అయితే ఉచితంగా ఇచ్చారు. మిగతా ఐదు లడ్డూలు నేను టూ ఫిఫ్టీ రూపీస్ ఇచ్చి కొన్నాను. జ్యోతి వెలిగించి కొంచెం మీరు ముందుకు వస్తే ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు చిన్న ఆంజనేయ స్వామి గుడి. ఈ ఆంజనేయ స్వామి గుడి వెనకాల నుంచి లోపలికి వెళ్తే మన హతిరాం బాబా మఠం అయితే కనబడుతుంది. హతిరాం బాబా ఎవరో కాదండి, స్వయంగా స్వామివారితో పాచికలాడిన ప్రియభక్తుడు. కంపల్సరీ మీరు తిరుమల వచ్చిన తర్వాత స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మీరు ఒకసారి హతిరాం బాబా మఠంకి అయితే వెళ్ళి రండి, చాలా బాగుంటుంది అక్కడ.
తిరుమల నుంచి తిరుపతికి నేను బస్సులో అయితే వచ్చాను. నాకు నైంటీ రూపీస్ ఛార్జ్ అయితే తీసుకున్నారు. సో నైట్ టైం ఇలా అయితే ఉంటుంది Tirupati view. Night nine o'clock నేను కింద తిరుపతికి అయితే వచ్చాను. వచ్చిన తర్వాత విష్ణు నివాసంలో నైన్ నుంచి ఎర్లీ మార్నింగ్ త్రీ థర్టీ వరకు నేను స్టే చేశాను. ఇప్పుడు నేను ఎక్కబోయే ట్రైన్ వచ్చేసి నరసరావుపేట ఎక్స్ప్రెస్. ఇది ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకి తిరుపతికి అయితే వస్తుంది. ఎగ్జాక్ట్గా ఫోర్త్ ప్లాట్ఫామ్ మీద అయితే ఆగుతుంది. తిరుపతి నుంచి ముదిగుబ్బకు నేను టికెట్ అయితే బుక్ చేసుకున్నాను. బుక్ చేసుకున్నందుకు నాకు టూ హండ్రెడ్ రూపీస్ అయితే ఛార్జ్ అయితే అయ్యింది. ఈ ట్రైన్ లాస్ట్ ఆగే జంక్షన్ వచ్చేసి ధర్మవరం. సక్సెస్ఫుల్గా నా ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thank you.